Hi guys, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. మీ అందరికీ తెలిసిందే, ఈ రోజు డేట్ అందరు గుర్తుపెట్టుకున్నారండి, జూలై థర్టీ ఫస్ట్. ఎందుకంటే ఒక కింద ఒక లో క్లాస్ యాక్టర్గా స్టార్ట్ అయిన ఆయన జర్నీ ఇప్పుడు ఒక బ్రాండ్గా తయారైంది. ఆయన ఎవరో కాదు, మాస్ మహారాజా రవితేజ గారు. ఆయన కన్స్ట్రక్ట్ చేసిన ఆయన సొంత థియేటర్, ఆయన మల్టీప్లెక్స్ ఇది ఏఆర్టీ. మీరు వెనకాల చూసే ఉండొచ్చు, ఏన్షియంట్ రవితేజ సినిమాస్ మల్టీప్లెక్స్. సో ఇది ఈ రోజు ఓపెనింగ్ అయింది. అండ్ the first film ఇక్కడ వచ్చేసి విజయ్ దేవరకొండ గారి సినిమా అయితే కింగ్డమ్ అయితే నడుస్తుంది. సో ఆయన ప్రయత్నం చిన్నది కాదండి. ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి కూడా ఎంత సంపాదించవచ్చు, వాళ్ళ గోల్స్ గురించి ఎంతవరకు ప్రయత్నించవచ్చు, ఎంతవరకు పరిగెట్టచ్చు అనేది రవితేజ గారిని చూసి నేర్చుకోవాలి. సో ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ సీటింగ్ కెపాసిటీతో ఈపీఐక్యూ ఎక్విప్మెంట్తో ఈ థియేటర్ అనేది కన్స్ట్రక్ట్ చేయబడింది. చాలా లార్జ్ స్క్రీన్ అండి. మీరు ఇక్కడికి వస్తే కనుక ఈ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. సో లోపల అంబియన్స్ ఎలా ఉందో వెళ్ళి చూసేద్దామా? ఒక బ్రదర్ రోల్గా స్టార్ట్ అయిన ఆయన ప్రయత్నం ఒక జూనియర్ ఆర్టిస్ట్గా, ఒక సపోర్ట్ యాక్టర్గా, ఒక సెకండ్ లీడ్గా, ఒక తమ్ముడుగా ఈ రోజు ఒక హీరోగా బ్రాండ్ అనేది సృష్టించుకున్నారు రవితేజ గారు. సో రవితేజ అంటే just not an actor, he's an era for the newcomers and new beginners in cinema. అయితే ఈ థర్డ్ ఫ్లోర్లో అయితే వచ్చేసామండి. ఇక్కడ వీళ్ళు ఫుడ్ సీటింగ్స్కి అండ్ ఏదైతే క్యాంటీన్స్ ఉంటాయో వాటి సీటింగ్స్కి అయితే ఈ ప్లేస్ అలాట్ చేశారు. చూసేయండి. ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి మాల్లో. అయితే ఇక్కడ అంతా షాపింగ్కి ఇచ్చేసినట్టున్నారు, ఇంకా ఏవైతే ఓపెన్ కాలేదు, కానీ సూన్ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఫ్లోర్ అయితే అయిపోతుంది.
A R T Asian Ravi Teja theatre multiplex. ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాడికి సినిమాకి దగ్గర చేయటానికే ఈ థియేటర్, ఈ మల్టీప్లెక్స్ అనేది కట్టబడింది. ప్రతి ఒక్క ఇంచ్ మీరు ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఒక్కరు రావాల్సిన మల్టీప్లెక్స్ అండి ఇది. Don't miss A R T multiplex.